ప్రకాశం జిల్లా పంగులూరు మండలం పంగులూరు గ్రామంలో శ్రీ గోవిందాంబ సమేత శ్రీమద్ విరాట్ బ్రహ్మేంద్ర స్వాముల వారు ఈశ్వరీమాత శ్రీ మహాగణపతి నందిల శిలా జీవ ధ్వజ శిఖర కలశ ప్రతిష్టాపన మహోత్సవం రెండో రోజు కుంకుమార్చనలో మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అద్దంకి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే బాచిన చెంచు గరటయ్య భార్య రత్నకుమారి పాల్గొన్నారు.
జేపంగులూరి గ్రామంలో వెలసినటువంటి శ్రీ గోవిందమాంబా సమేత విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయ ప్రతిష్టా మహోత్సవ సందర్భంగా త్రయాణిక దీక్షగా మూడు రోజులుగా ఈ ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు రెండవ రోజు ప్రాతకాల సుప్రభాత సేవతో మొదలైంది కార్యక్రమం అంతా కూడా. ఉదయం సుప్రభాత సేవ అనంతరము స్వామివారి మహాగణపతి పూజ, స్వస్తి పుణ్యాహ వాచనము, అలాగే సర్వతోభద్ర మండలము, ఆదిత్యాది నవగ్రహ మండలము, అలాగే సప్తమాతృకా మండలము, వాస్తు మండలము, అలాగే మన యొక్క క్షేత్రపాలక మండలము పూజలు జరిగినాయి. తదుపరి ఆదిత్యాది నవగ్రహ హోమము, లక్ష్మీ గణపతి హోమము, రుద్ర హోమము, ఆ తదుపరి వాస్తు హోమం జరిగింది. తదుపరి అమ్మవారి యొక్క అష్టలక్ష్మీ స్వరూపిణిగా అమ్మవారిని కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ఈ కుంకుమార్చన కార్యక్రమంలో మహిళలందరూ కూడా పాల్గొంటారు. శివుడు అభిషేక ప్రియుడు, అలాగే విష్ణువు అలంకార ప్రియుడు, అలాగే అమ్మవారు అర్చన ప్రియురాలు. కాబట్టి అమ్మవారికి అష్టలక్ష్మీ స్వరూపిణిగా ఈ కుంకుమార్చన కార్యక్రమం చేస్తూ ఉన్నాం రెండో రోజు. ఈ కుంకుమార్చన చేయడం వల్ల ఆడవాళ్ళందరికీ కూడా ముత్తైదు సౌభాగ్యం కలుగుతుంది. అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, అష్టైశ్వర్య ఫలసిద్ధి కలుగుతుంది. అటువంటి విశేషమైనటువంటి కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. తదుపరి మహానైవేద్యము, తీర్థప్రసాద వినియోగము, మహామంత్ర పుష్పం, మహదాశీర్వచనం జరుగుతుంది. ఇది ఈరోజు జరిగేటటువంటి కార్యక్రమము. రేపు ఉదయము ఏత సుముహూర్తానికి యంత్ర ప్రతిష్టాపన, విగ్రహ ప్రతిష్టాపన, ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరుగుతుంది.